రామాపురం అనే ఊరిలో గోవిందుడు అనే తెలివైన బాలుడు ఉండేవాడు. ఒకరోజు అతని నాన్న పక్క ఊరిలో వెంకట్రావు అనే స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, విలువైన పెట్టె తీసుకురా, దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడాలి అని చెప్పాడు. గోవిందుడు వెళ్లి పెట్టె తీసుకుని తిరుగు ప్రయాణంలో ఉన్నాడు. అప్పుడు వెనక ఎవరో అనుమానాస్పదంగా నడుస్తున్నట్టు గమనించాడు. అడుగుల శబ్దం పెరుగుతుండటంతో అది దొంగ అని అర్థం చేసుకున్నాడు. భయంతో పరుగెత్తుతూ మార్గంలో ఓ చిన్న నది చూశాడు. ఆ క్షణంలో అతనికి ఓ పక్కా ఆలోచన వచ్చింది. పెట్టెను పొదల్లో దాచి, అయ్యో, నా పెట్టె నీళ్లలో పడిపోయింది అంటూ నది ఒడ్డున గట్టిగా అరవడం ప్రారంభించాడు. వెనకవాడైన దొంగ పట్టుకోడానికి నదిలో దూకాడు. అదే సమయంలో గోవిందుడు పొదల్లో పెట్టిన పెట్టెను తీసుకుని అక్కడినుంచి సురక్షితంగా తప్పించుకున్నాడు. సమయస్ఫూర్తి ఉన్నవాడు ఎప్పుడూ ప్రమాదాల నుంచి తాపత్రయంగా బయటపడగలడు.